సో నా యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను తిరుపతి వెళ్ళినప్పుడు లాస్ట్ ఇయర్, అంటే నేను ప్రీవియస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు, సో ఆ టైంలో ఏంటంటే మార్నింగ్ నా అంటే నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే, నేను అంతకుముందు ఎప్పుడో వెళ్ళినప్పుడు ఒకసారి డైరెక్ట్గా మనం కాలినడకన మెట్లు ఎక్కేసుకుంటూ వెళ్ళిపోతే అక్కడ టికెట్స్ ఇస్తారు. సో మనకి కాలినడకన వెళ్ళిన వాళ్ళకి డైరెక్ట్ దర్శనం ఉంటుంది, వాళ్ళకి ఆపడాలు ఏమి ఉండవు అనేసి అందరికీ తెలుసు. సో the process ఎట్లా ఉంటుంది అంటే, ఫస్ట్ డైరెక్ట్ మెట్లు ఎక్కుని వచ్చిన వాళ్ళందరికీ డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయేటోళ్ళు. సో ఏమైందంటే నేను కాలినడకన ఎక్కెళ్ళాను, అక్కడ టికెట్ కౌంటర్ క్లోజ్ చేసి ఉంది. ఏంటి ఇది టికెట్స్ ఇస్తారు కదా ఇక్కడ ఫ్రీ టికెట్స్ క్లోజ్ చేసి ఉంది ఏంటని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ ఇవ్వట్లేదమ్మా, ఇక్కడ ఎక్కడో బస్ స్టాండ్ దగ్గర ఇస్తున్నారు, ఎక్కడో ఏదో షాప్ దగ్గర ఇస్తున్నారు అని వీళ్ళైతే చెప్పారు. సో నిజానికి ఎప్పుడు జరుగుతున్న ప్రాసెస్ని మీరు ఎందుకు అట్లా మార్చిపెట్టారు? సో ఎక్కడో బస్ స్టాండ్ దగ్గర అక్కడెక్కడ ఎందుకు టికెట్స్ ఇవ్వాలి? ఎప్పట్లాగానే కాలినడకన వెళ్ళేట వాళ్ళకి అక్కడే కదా మీరు టికెట్ ఇవ్వాలి. సో ఆ ప్రాసెస్ని ఎందుకు చేంజ్ చేశారు? రెండో విషయం ఏంటంటే, కాలినడకన వెళ్ళిన వాళ్ళకి ఎందుకు ఫ్రీ టికెట్స్ డైరెక్ట్గా దర్శనానికి ఎందుకు పంపిస్తారంటే, వాళ్ళు కాలినడకన వచ్చిన భక్తులు అంటే డైరెక్ట్గా కొండ ఎక్కి రాకుండా మెట్లు ఎక్కి వచ్చిన భక్తులకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చి, అంతకుముందున్న ఏదైతే ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అంతకుముందు జరిగితే అదే ప్రాసెస్. సో ఆ ప్రాసెస్ని ఆ భక్తులకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళని ఫ్రీగా డైరెక్ట్గా దర్శనానికి అయితే పంపిస్తారు. సో ఇక్కడికి వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు బ్రేక్ చేశారు. ఏంటి మీ ఉద్దేశం ఏంటంటే తిరుపతికి భక్తులు రాకూడదు. సో నేను ప్రీవియస్లీ చెప్తున్నా కదా, నేను బాగోలేదు సిచ్యువేషన్ అని తెలిసిన కాడి నుంచి నేను లాస్ట్ టైంలో దగ్గర దగ్గర వీళ్ళు ఫైవ్ ఇయర్స్ పరిపాలిస్తే అందులో నేను వన్ టైం వెళ్ళాను నేను తిరుపతి. సో నా ఈ బాగోలేదు బాగోలేదని సో నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ ఏం చేశానంటే, నేను సరే ఎక్కేసాను పైకి. ఆ రోజు ఎక్కేసిన తర్వాత పైకి ఎక్కేసిన తర్వాత పైన నేను అడిగాను టికెట్స్ ఏదంటే ఫ్రీ టికెట్స్ తీసుకోలేదమ్మా లేదంటే మీరు అక్కడికి వెళ్ళండి అంటే, నేను వేరే కౌంటర్ ఎక్కడో ఉంటే ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకున్నాను. అది జనరల్ జనరల్ టికెట్ అది. సో నేను కాలినడకన మెట్లు ఎక్కి వెళ్ళినా పైనుంచి వెహికల్ మీద వెళ్ళినా ఆ దర్శనం తీసుకున్నా. తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఆ దర్శనం వచ్చిన వాళ్ళందరినీ పట్టుకెళ్ళి పది గంటలకి ఒక వెయిటింగ్ హాల్లో పడేశారు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. సో వెయిటింగ్ హాల్లో పడేసిన తర్వాత సరే ఓకే ఒక వన్ టూ త్రీ అవర్స్లో వదిలేస్తారేమో, లేకపోతే మహా అయితే ఒక హాఫ్ డేలో వదిలేస్తారేమో అనుకుని నేను అనుకున్నా. సో మార్నింగ్ పదికి వచ్చిన తర్వాత మార్నింగ్ పది నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు అదే వెయిటింగ్ హాల్లో పెట్టారు. నాకు ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు. సో నిజంగా అంతమంది భక్తులు ఉన్నారా అనుకున్నాను. ఎంత వెయిటింగ్ హాల్లో పెట్టారు, అంతమంది భక్తులు ఉన్నారా అంటే మూడు వందల దర్శనాలు అప్పుడు ఉన్నాయి కదా, మూడు వందల దర్శనాలు ఎక్కువ ఉన్నాయి కదా, సో వాళ్ళని ఎక్కువ పంపిస్తున్నారేమో, ఈ జనరల్ దర్శనాలకు వచ్చేటోళ్ళకి ఏమో ఎక్కువ పంపించట్లేదేమో అన్న ఫీల్లో ఉన్నాను నేను అప్పుడు. సో చాలా రద్దీగా ఉందేమో అనుకున్నా. ఈవెన్ నాతో పాటు వెయిటింగ్ హాల్లో చాలామంది కూడా ఇబ్బందులు పడుతూ అన్నీ పడుతూ కూర్చోలేక వెయిటింగ్ హాల్లో చాలామంది తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
నేను కూడా ఒకనొక టైంలో నేను వెళ్ళిపోదాం ఇంకా ఏంట్రా నాయన అసలు ఎంతసేపు వెయిటింగ్ అంటే పది గంటల నుంచి నువ్వు పన్నెండు గంటల దాకా, రాత్రి పన్నెండు గంటల దాకా ఒకే రూమ్లో ఒకే వెయిటింగ్ హాల్లో ఉండాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు. సో అలా ఓపిక బట్టి కాసేపు పడుకుని కాసేపు అటుదొల్లి ఇటుదొల్లి ఇటుదొల్లి పన్నెండు గంటల దాకా వెయిట్ చేసి పన్నెండు గంటలకి పదకొండున్నరకు, ఎగ్జాక్ట్ ఐడియా లేదు, పన్నెండు పదకొండున్నరకి వాళ్ళు డోర్లు ఓపెన్ చేశారు. డోర్లు ఓపెన్ చేసిన తర్వాత గట్టికి కొడితే హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. చాలామంది అందరిది అందరిది ఒకరి తర్వాత ఒకటి టప టప వెయిటింగ్ రూమ్లన్నీ ఓపెన్ చేశారు. ఎందుకు ఆ విధంగా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కాలే అప్పుడు. ఇదేంటి క్రౌడ్ ఉందేమో, క్రౌడ్ లేదు, వెంటనే అయిపోయింది ఏంటి దర్శనం, అసలు ఈ ఫార్మేట్ ఏంటి, సిస్టమ్ ఏంటో నాకు అర్థం కాలేదు. సో ఎందుకు ఆ విధంగా తిరుపతిలో ఉన్న భక్తులను ఎందుకు ఇబ్బంది పెట్టారు అన్నది ఒక ఒక క్వశ్చన్.